బీఆర్ఎస్ నేతలంతా స్కాములు చేసిన వాళ్లని విమర్శలు చేశారు. స్కాములు చేసిన వాళ్లందరినీ రఫా రఫా జైల్లో వేయాలని చురకలంటించారు. వాళ్ల మొహాలకు 3 సీట్లు రావు, 3.0 ఏంటి అని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లాలో హరీష్ తప్ప ఎవరు గెలవరని, ఈసారి ఎన్నికల్లో కేటీఆర్ కూడా ఓడిపోతారని ఎద్దేవా చేశారు.
లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుగున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి. ఇలా ముఖానికి 3.0 3 సీట్లు రా వీళ్ళకి తిప్పి కొడతాయి. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు నెక్స్ట్ టైం. సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదా. సిరిసిల్ల కూడా కేటీఆర్ని ఓడగొడతాడు. It is easy and this is coming out from somebody who has demolished his sister's political career. I will make sure your political career also comes to an end. Revanth వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular, పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు. నువ్వు చేయలేదా, మీ పార్టీ, నువ్వు, నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితమవుతుంది. గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా ఇట్లాంటివి ఏమనుకున్నారు బిడ్డే.